మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అది ఈవేళ ఏంటంటే నేను పప్పు టమాటా అలాగే బీరకాయ ఫ్రై, అదే వేపుడు అంటారు కదా, అది చేశాను. అలాగే బీరకాయ చెక్కలతో పచ్చడి కూడా చేశానండి. మరి అవి ఎలా చేయాలో చూద్దామా మరి. అలాగే ఇంకో విషయం కూడా నేను ఈవేళ మాట్లాడాలనుకుంటున్నాను. పిల్లల చదువుల విషయంలోనే కాదు, ప్రతి విషయంలో కూడా పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా హెరాస్ చేయకూడదో చెప్పాలనుకుంటున్నాను. ముందుగా కందిపప్పు నానబెట్టుకుని దాన్ని బాగా ఉడకబెట్టుకుని పక్కన ముందు ఉడకబెట్టేసుకోవాలన్నమాట. నేనైతే అలా ఉడకబెట్టేస్తాను. తర్వాత వచ్చి శుభ్రంగా టమాటాలు ఉప్పేసి నానబెట్టుకుని ఆ తర్వాత వాటిని మెల్లిగా కట్ చేసుకుంటున్నానండి. ఈ టాపిక్ వచ్చేసరికి ఈవేళ నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను ఏంటంటే, పిల్లల్ని చాలామంది కూడా చదివి పిల్లల్ని అయితే ఓకే, చదవని పిల్లల్ని చాలా హెరాస్మెంట్ చేసేస్తున్నారు తల్లిదండ్రులు. ఎందుకంటే అందరినీ చూసి మా పిల్లలు కూడా మంచి ర్యాంకుల్లో ఉండాలి అని కోరుకోవడంలో తప్పు లేదు. లక్షలు లక్షలు పోస్తున్నాం కాబట్టి బాగా చదవాలనుకోవడంలో తప్పు లేదు. కానీ వాళ్ళని టార్చర్ అయితే పెట్టొద్దు అని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ ఇదిలో వాళ్ళ హార్మోన్స్ని బట్టి వాళ్ళకి తెలివితేటలు అనేవి ఉంటాయి. దాన్ని పట్టించుకోకుండా మనం కనుక ఎక్కువ హెరాస్మెంట్ చేస్తే వాళ్ళు మానసిక వ్యధకు గురవ్వి ఇప్పుడు ఎన్నో తెలియని చూడండి, చాలామంది పిల్లలు, ఒక అమ్మాయి అయితే అలాగే హెరాస్మెంట్ చేస్తుండే సూసైడ్ చేసుకునే ప్రమాదాలు ఉన్నాయి కదా. ఇదిగో నేనైతే పప్పు నానబెట్టేసుకున్నాను అనమాట. ఇందాక వచ్చి నానబెట్టాను, ఇప్పుడు దాన్ని వేరే ఉడకపెడుతున్నాను. ఈ లోపల ఏం చేసుకోవాలంటే మనం కోసిన టమాటాలని ముందుగా ఉడకపెట్టి సెపరేట్ సెపరేట్గా చేసేసుకుంటే టక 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 అయిపోతుంది అనమాట. టమాటాలు కోసే వరకు మనం పప్పు అనేది ఉడకపెట్టుకోకుండా కూర్చోకుండా దాన్ని ముందు నానబెట్టుకుని వండుకుంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. నేనైతే ముందు నానబెట్టేసి దాన్ని వేరే ఉడకబెడతాను. టమాటాలు వచ్చి వేరే ఉడకపోయే చూడండి, దీన్ని క్రాష్ చేసేసాను అనమాట. ఇంకా పిల్లల విషయానికి వచ్చేసరికి చదువుకున్న వాళ్ళు అలాగే ఉన్నారు, చదువుకోని తల్లిదండ్రులు కూడా పిల్లల్ని బాగా హెరాస్ చేస్తున్నారు. కానీ అలా చేయటం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్స్లో లేనిది ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు తల్లిదండ్రుల జీన్స్ని బట్టి కూడా ఉంటాయి కదా, తల్లిదండ్రుల జీన్స్ని బట్టి పిల్లలు అనేది ఉంటారు. మనకి లేనివి వాళ్ళకి రావాలన్నా కూడా ఓ రకంగా అలా ఆలోచించాలి. అలాగే చదివే జీవితం కాదు, చదువు లేని వాళ్ళు కూడా చక్కగా బ్రతుకుతున్నారు. నా ఒపీనియన్ చెప్పమంటారా? బాగా చదువుకున్నవాడు విదేశాలకు సేవ చేస్తున్నారు, మీకు తెలుస్తుంది కదా, అందరూ విదేశాలు వెళ్ళిపోతున్నారు.
కానీ కాస్త చదువు తక్కువగా ఉండి వ్యవసాయం చేసుకుంటూ లేదా బిజినెస్ చేసుకుంటూ ఉన్నవాళ్ళు స్వదేశంలో ఉంటున్నారు. ప్లస్ తల్లిదండ్రులు చూసుకుంటున్నారు, అన్నీ చూసుకుంటున్నారు. మీరు ఏమంటారు? అవునా కదా చెప్పండి. నేనైతే టమాటా పేస్ట్ని సగం తీసేసానండి. దాన్ని ఏంటంటే పచ్చడిలో వేస్తాను అనమాట. పచ్చడిలో వేయడం కోసం నేను తీసేసాను. ఉడికిపోయింది. నేను తీసుకున్న పప్పు అయితే ఉడికిపోయింది. ఆ పప్పుని ఈ టమాటాలో వేసి పని అనేది సులువుగా అయిపోతుంది అనమాట. టమాటాలు కోసే వరకు పప్పు ఉడకకుండా రెండు కలిపేస్తే ఒక్కోసారి ఉడకకపోవచ్చు అనమాట. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే చదువు లేని వాళ్ళు కూడా బాగానే బ్రతుకుతున్నారు కదండి. ఈ చదువు హెరాస్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే, నువ్వెందుకు పని చేయని ఎదవ్వి, అది ఇది అని తిడుతూ ఉంటారు తల్లిదండ్రులు. అలా తిట్టడం అనేది కరెక్ట్ కాదేమో. పిల్లల్ని అందరి ముందు అవమానిస్తూ ఉంటారు కాస్తంత డల్గా ఉన్న పిల్లల్ని. అలా కాదు, మెయిన్ తల్లిదండ్రులే వాళ్ళు తిట్టేస్తుంటే బయట వాళ్ళు ఇంకా చులకనగా చూస్తారు. నువ్వెందుకు పని చేయకుండా పోతావురా అన్నారు. తల్లి అనేది కాస్త ప్రేమిస్తుంది, కానీ తండ్రుల హెరాస్మెంట్ అనేది పిల్లల విషయంలో కొంచెం ఎక్కువే ఉంటుంది. ఓకే, అతని ప్రేమ అలా అనిపిస్తుంది, కానీ ఆ స్టైల్లో అనడం అనేది కరెక్ట్ కాదు. అందరి ముందు అవమానిస్తూ తిడుతూ ఉంటారు. వీళ్ళు వెళ్ళిపోయాక ఫ్రెండ్స్ అంటే ఏంట్రా మీ నాన్న అలా తిడుతున్నాడు అంటే, అంతేరా ఆడ మెంటల్ గడరా అంటే మన పరువు ఏమైపోతుంది. కాబట్టి తండ్రులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తల్లిలు అనేది కొంచెం తక్కువే, వాళ్ళకి ప్రేమ ఉంటుంది, బిడ్డ ఎలా అయినా బ్రతకొచ్చులే, బ్రతుకుతాడులే అన్న ఇది ఉంటుంది. కానీ తండ్రులు అనే వాళ్ళు కొంచెం పిల్లల్ని, అందులో మగపిల్లల విషయంలో కొంచెం అరేంజ్ చేస్తూ ఉంటారు. ఆడపిల్లలు ఏంటంటే పెళ్లి చేసి అత్తారింటికి పంపేస్తాం కదా అని అంత కేర్ ఉండదు. కానీ మగపిల్లల విషయంలో మాత్రం విపరీతమైన కేర్లు తీసుకోవడం వల్లనేమో ఇప్పుడు మగపిల్లలు అనేది కాస్త చదువు అనేది తగ్గిపోయింది. తల్లిదండ్రుల ప్రేమని వాళ్ళు పొందలేకపోతున్నారేమో అనిపిస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు చదివేసేయాలి, జాబులు పెద్ద పెద్ద జాబులు చేసేయాలని కలలు కంటూ ఉంటారు. ఏ జాబులు అయితే బ్రతకలేరండి? బిజినెస్లు లేవా? వేరే వేరే వ్యాపకాలు లేవా? అంటే పిల్లలు చదివి సంపాదిస్తేనే ప్రేమ, తల్లిదండ్రులు వాళ్ళనే ప్రేమించగలుగుతారా ఏంటి? నాకు అర్థం కాదు. వాళ్ళకి ధైర్యం చెప్పాలి, గుండెల్లో పెట్టుకోవాలి. చదివే జీవితం అని వాళ్ళు వీళ్ళ కోసం చదివి అటు ఇటు కాకుండా అయిపోయి మానసిక వ్యధకు గురయ్యి మొత్తం చదవకుండా అయిపోయి ఎక్కడికన్నా వెళ్ళిపోతారనుకోండి, ఎంత డేంజర్ చెప్పండి. తాలింపు అయితే వేసుకుంటున్నానండి. నేనైతే వెన్న తీసుకుని అందులో తాలింపు చేసుకుంటున్నాను. నేను చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసుకుంటాను. ఎక్కడికన్నా వెళ్ళిపోయారనుకో ఏముంది, ఎవరొకరు దొంగల్లో కలిపేసుకోవడమో లేకపోతే రకరకాలుగా అయిపోతారు. ప్లస్ వాళ్ళ యొక్క పార్ట్స్ కూడా అమ్మేసుకోవడానికి కూడా జనాలు రెడీగా ఉన్నారు. తప్పిపోయిన వచ్చిన పిల్లలు మళ్ళీ దొరుకుతున్నారా? అసలు దొరకట్లేదు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళని ఎత్తుకుపోయి వాళ్ళ పార్ట్స్ తీసేసి రకరకాలుగా వాళ్ళని ఇది చేసేస్తారు. లేదంటే విదేశాలకు పంపించేసి అక్కడ వాళ్ళని టెర్రరిస్టులుగా తయారు చేసేస్తూ ఉంటారు. చూడండి, ఒక్కసారి ఊహించుకోండి. ఒకసారి మా చిన్నప్పుడు ఏమైందంటే, చిన్నప్పుడు కదా, మా పిల్లలు చిన్నప్పుడు అనమాట. మా బాబు బాగానే చదివాడు, కానీ మగపిల్లడు కదా, కొంచెం మధ్యలో ఇరగబడతారు.
ఒక రోజుని ఈయన తిడుతున్నారని వెనకాల నేను కూడా తిట్టడం, చిన్న కొట్టడం అలా చేశాను. అప్పుడు మా అత్తగారు ఏమన్నారు తెలుసా, వాడు అంటున్నాడని నువ్వు అనేస్తే వాడు ఎక్కడికైనా వెళ్ళిపోతాడు, అప్పుడు నరకం అంటే ఏంటో చూస్తారు తెలుసా, పిల్లలు అలా ఉంటే చాలు, ఎలా అయినా ఏ బ్రతకడానికి చదివే కావాలా, ఉద్యోగాలే కావాలా, ఏ బ్రతకలేరా అనేసి అన్నారనమాట. నేను అప్పటి నుంచి మా పిల్లల విషయంలో నేను చదువు పట్ల ఎరేస్ చెయ్యను. కరెక్టే, ఆవిడ అన్నది కరెక్టే. ఎందుకు చదువే ఉండాలా జీవితం, చిన్న షాప్ పెట్టుకుని బ్రతకచ్చు. అలానే తల్లిదండ్రులు కొంచెం శ్రద్ధ తీసుకోండి. ప్రెస్టేజ్ ప్రెస్టేజ్ అంటారు, ప్రెస్టేజ్ కన్నా గొప్పది తెలుసండి పిల్లలు అనేది. పిల్లలు లేక ఎందరో టెస్ట్ ట్యూబులు చేయించుకుంటూ రకరకాల ప్రాణాలు కూడా కోల్పోయింది ఒక ఆమె పిల్లల కోసం. అలాంటిది దేవుడు గిఫ్ట్లుగా ఇస్తాడు మనకి పిల్లల్ని. ఆ పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదిగో నేనైతే బీరకాయలండి ఫీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా తీసాను, పైన ఫీల్ తీసేసాను. ఆ ఫీల్తో నేను పచ్చడి చేస్తాను. ముందు ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, నేను ఇలా అంటున్నానని కాదు, కానీ పిల్లల విషయంలో మాత్రం జార తీసుకోండి. చక్కగా చదువు రాలేదనుకోండి, చిన్న దారి తీసుకోండి. ఏ చదువే ఉండాలా, చదువు రాని వాడవని దిగులు చెందకు, మనసులోని మమత లేని చదువులెందుకు, చదువు రాని వాడవని దిగులు చెందకు అని మనం జార తీసుకున్నాం అనుకోండి. చూసారా పిల్లలు ఎంత బాగా తయారవుతారో తెలుసా. అస్సలు అనొద్దు పిల్లల విషయంలో. అలానే గారం పెడితే పాడైపోతారు కదా అనొచ్చు, గారము పెట్టొద్దు, మంచిగా చెప్తే వాళ్ళే వింటారు. ప్లస్ ఎవరికెవరు ఎవరికి ఏ రోజులు ఎలా ఉంటాయో కూడా చెప్పలేకపోతున్నాము. ఇదిగో నేనైతే <clears throat> అదంతా ఏం చేస్తానో తెలుసండి, బీరకాయ చెక్కుని కాస్త మిక్సీలో వేసి కొట్టేసుకుంటే మనకి వేపుకోవడం అనేది చాలా సులువుగా ఉంటుంది అనమాట. దాన్ని పిండేసాను, కాస్త బాణలు పెట్టుకుని ఆయిల్ వేసుకుని కాస్త జీలకర్ర వేసి తర్వాత ఈ పొట్టుని మనం వేయించుకుంటే చాలా సులువుగా వేగిపోతుంది అనమాట. అదే చెక్కులు వేయించాలనుకోండి చాలా టైం పడుతుంది అనమాట. కాస్తంత బుర్ర ఉపయోగించి మనం ఇలా టక్టకా చేసేసుకుంటే మనం ఎన్ని వంటలైనా చేసేయచ్చు అనమాట. అదే ఫ్రెండ్స్, ఈవేళైతే నేను పిల్లల విషయంలో చెప్పడానికి వచ్చాను. పిల్లల పట్ల మాత్రం కొంచెం ప్రేమను చూపించండి ఫ్రెండ్స్. అందులో మగ పిల్లల విషయంలోకి వస్తుంది ఎక్కువ తండ్రులు చాలా కేర్గా ఉండాలని నా ఉద్దేశం. ఒక వయసు వచ్చేసరికి అందరూ ఆ వయసు దాటి వచ్చిన వాళ్ళమే, అలా అల్లరి చేసిన వాళ్ళమే అంటే అలా అంటారు తండ్రులు, మేము మా లైఫ్ వాళ్ళకి రాకూడదని అని. అది మనం రాసి పెట్టుకోలేదండి. మనం పిల్లలు మాత్రమే కంటాం, పిల్లల రాతల్ని కనలేము. ఎంత పర్ఫెక్ట్గా పెంచేసినా పిల్లలు ఇదవుతున్నారా? ఒక పిల్లలైతే సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు. మొన్న ఒక అమ్మాయి డెంటిస్ట్ అనమాట, ఎంత బాగా చదివించారు, ఏదో చిన్న విషయానికి అమ్మాయి సూసైడ్ చేసుకుని చనిపోయింది.
ఎంత డేంజర్ చూడండి. కడుపులో పెట్టుకోండి పిల్లల్ని. కనటం ఒకటే కాదు, కన్నాక వాళ్ళని కొంచెం కేర్గా చూసుకోవాలి. వాళ్ళ రాతని బట్టి వాళ్ళ జీవితాలు నిర్ణయించబడతాయి. మధ్యలో మనం నోటుకొచ్చినట్టు మాట్లాడితే అదే వాళ్ళ మనసులో నాటుకుపోయి మరి అంతే కదా. రేపు అన్న రోజుని మనల్ని కూడా అలాగే గట్టిగా గదిమితే కానీ వాళ్ళ మాట వినరు అంటాము. గట్టిగా గదిమి మాట వినరని ఇప్పుడు మనం డిసిప్లిన్లో పెడితే రేపు అన్న రోజుని వాళ్ళు కూడా మనల్ని గట్టిగా గదిమి డిసిప్లిన్లో పెడతారు. ఎందుకంటే మనం ముసలోళ్ళం అయిపోయాక మనకు కూడా కరెక్ట్గా ఉండం కదా. మనం చిన్నప్పుడు మనం ఉన్నామా ఒకసారి ఆలోచించుకోవాలి. తండ్రులు అయితే మరీనండి ఏం చేస్తారంటే, ఒక పిల్లలు ఎదిగే నాటికి వాళ్ళు పెర్ఫెక్ట్ అయిపోతారు. పెర్ఫెక్ట్ అయిపోయి ఇంక పిల్లలు అలాగే ఉండాలి, నాకు ఇలాగే పెర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటారు. మీ వయసు వచ్చేసరికి వాళ్ళు ఎలాగో పెర్ఫెక్ట్ అయిపోతారు. ఎప్పుడు కూడా వాళ్ళని దీవిస్తూ ఉండండి. నా పిల్ల ఖచ్చితంగా నా కొడుకు బాగుంటాడు, నా కూతురు బాగుంటుంది, వాళ్ళ లైఫ్ బాగుంటుందని పాజిటివ్గా మనం ఎప్పుడైతే వాళ్ళకి బీజాలు వేస్తామో వాళ్ళు ఖచ్చితంగా అలా అవుతారని నా నమ్మకం. మన సంకల్పం గట్టిగా చేసుకోవాలి. అంతేగాని నువ్వు ఎందుకు పని చేయడం వాళ్ళ మీద ఒక అభిప్రాయం ఏర్పాటు చేసేసుకోవద్దు. పిల్లలు అనేది ఎప్పుడూ ఒకలా ఉండరు. ఏదో ఒక రోజుని ఎవరినొకరిని చూసి ఎక్కడో అక్కడ మారుతారు వాళ్ళు ఖచ్చితంగా. ఈ లోపల చెదరగొట్టేసుకోవద్దు, ప్రేమగా దగ్గరగా తీసుకోండి. ఏ గాంధీ మహాత్ముడు చిన్నప్పుడు చిన్న దొంగతనం చేయలేదా? తండ్రి ఏమైనా ఆవేశపడి కొట్టేశాడా? మౌనంగా ఆయన కన్నీళ్ళు కార్చారు. అదే ఆయన్ని మార్చలేదా? అలాగే కాస్త ఓర్చుకోండి. పిల్లలు పడుతున్నారు కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటారు చాలామందిని. వద్దు, అలా చేయొద్దు, గుండెల్లో పెట్టి దాచుకోండి. ఇదివరకులా 10 మంది లేరు ఇప్పుడు పిల్లలు, ఒక పిల్లోడు ఒక పిల్ల, ఇంకా దారుణంగా ఒక్కొక్కళ్ళైతే ఒక్కొక్కలే అలా ఉంటున్నారు. ఆ పిల్లల్ని మనం సంరక్షించుకోవాలని నా ఉద్దేశం. మరి మీ అభిప్రాయం ఏంటో మరి కామెంట్లో మాత్రం తెలియచేయండి. నేనైతేనండి ఈ పొడిని ఇలా వేయించుకున్నాక కొంచెం పుదీనా వేసుకున్నాను. తర్వాత వచ్చి మినప్పప్పుని ఉలవలు కలిపి వేయించి పొడి చేసుకుని రెడీగా పెట్టుకుంటాను నేను. ఆ పొడిని కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట. చట్నీ అయితే అప్పటికప్పుడు నేను చాలా ఫాస్ట్గా చేసుకోవడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఆ పొడులు లేకపోతే నాకు ఆయిల్ అనేది ఎక్కువ పట్టేస్తుందని భయం వేసి నేను కొంచెం ఆయిల్, ఎందుకంటే ఆయిల్ అనేది మంచిది కాదు, అందుకని ఈ ఉలవలు చాలా మంచిది. అవి ప్రత్యేకంగా మనం వెయ్యలేము కాబట్టి నేను ఏం చేస్తానంటే వేయించేసి పొడి చేసుకుంటాను. ఇగో చూడండి, డబ్బాలో అయితే నేను స్టోర్ చేసేసుకున్నాను అనమాట. కాస్త మళ్ళీ కొంచెం పచ్చి జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర అనేది అరుగుదలకి చాలా బాగుంటుంది. అలాగే ఫుడ్ విషయంలో కూడా చాలా కేరింగ్ అనేది ఉండాలి. ఇంకా నాకు పచ్చడి వేయించడం అయిపోయింది, పక్కన పెట్టేసాను. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. అదండి ఫ్రెండ్స్, మరి పిల్లల విషయంలో మాత్రం ఇక్కడి నుంచి అయినా గుండెల్లో పెట్టుకోండి. పిల్లలు అంటే మనకి దేవుడిచ్చిన గిఫ్ట్ అని మాత్రం గుర్తుపెట్టుకోండి. అందరికీ అవకాశాలు, మీరు ఒక్కసారి సంతానం కోసం వెంపర్లాడే దంపతులను చూస్తే మీకు పిల్లల విలువ ఏంటో తెలుస్తుంది. ఎంతమంది ఉన్నారో తెలుసు. ఒక చోట పిల్లల కోసం వెళ్ళిన వాళ్ళు క్యూలో ఉన్నారనమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో పిల్లలు అనేది తొందరగా ఏమీ పుట్టట్లేదు, ఆషామాషి వ్యవహారం ఏం కాదు. పిల్లల కడుపులో పడ్డ కాడించి ఆ తల్లి పడే వేదన, ఎన్ని కష్టాలు పడి పిల్లల్ని కంటారు. వాళ్ళు పెర్ఫెక్ట్గా ఉండాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ ఆ పెర్ఫెక్టెన్స్ కోసం వాళ్ళని హింసించేయడం అనేది కరెక్ట్ కాదు. కాస్త ప్రేమగా చెప్పడానికి ట్రై చేయండి. కాస్త కన్నంత ఓపిక పెంచడానికి కూడా పెడితే బాగుంటుంది. ఎందుకంటే నేను కూడా ఒక్కొక్కసారి చిన్నప్పుడు నా టెన్షన్స్ బట్టి అన్న తర్వాత వెంటనే రియలైజ్ అయ్యి వాళ్ళని ఒకటే అనేదాన్ని అనమాట. చదువు విషయంలో టెన్షన్ అయితే పెట్టేదాన్ని కాదు. మీకు మనస్ఫూర్తిగా ఇంట్రెస్ట్గా ఇష్టంగా చదవండి. నేనేదో బలవంతం అయితే చేయను, చదివే జీవితం కాదు, ఎలా అయినా బ్రతకవచ్చు, బ్రతకాలంటేనే బోలు దారులు ఉన్నాయి అనేదాన్ని అనమాట. దాన్ని బట్టి మా అమ్మాయి కూడా ఫిజియోథెరపీ చేసింది. మా బాబు CA చేశాడు కానివ్వండి, అది కంప్లీట్ కాలేదు. కానీ డిగ్రీ కంప్లీట్ చేసి MBA చేసి చక్కగా జాబ్ చేసుకుంటున్నాడు, చాలు. ఎందుకంటే నేను ఆ బాబుని వర్రీ చేయలేదు, బాగా చదివేవాడు. కానీ మధ్యలో కొంచెం మగపిల్లలు అనేసరికి ఆటోమేటిక్గా బ్రేక్ వస్తుంది. పర్వాలేదు, నేనైతే ఏం వర్రీ కాలేదు, తనకి ఎంకరేజ్ చేశాను. ఇప్పుడు చక్కగా సంపాదించుకుంటున్నాడు, బాగానే ఉన్నాడు. అలాగే పిల్లల విషయంలో మాత్రం మీరు కంపల్సరీ కేర్ తీసుకోండి. ఈ వీడియో చూసిన కొంతమంది అయినా కొంచెం చేంజ్ అవుతారని ఆశిస్తున్నాను. ప్రేమ అనేది వాళ్ళలో చైతన్యాన్ని పెంచాలి తప్ప వాళ్ళని డిస్కరేజ్ చేయొద్దు. అందుకని ఈరోజు నుంచి అందరూ కూడా ఉంటారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, నేనైతే ఈ పచ్చడి చేసేసానండి, బీరకాయ పచ్చడి. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. ఆ చెక్కుల్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, దానిపైన కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నాను. పచ్చడి వచ్చి కారం కారంగా ఉంటుంది, పప్పు టమాటా వచ్చి కొంచెం ఎలా అయినా చప్పగా ఉంటుంది కాబట్టి కాస్త ఎక్కువ కర్రీ తినగలుగుతాము. నేను బీరకాయ కూర కూడా కొంచెం ఉప్పు కారాలు కొన్ని తగ్గించి వేస్తాను. కొంచెం రోటి పచ్చడి అనేది మాత్రం కొంచెం మాత్రం కారం ఎక్కువ వేస్తాను. ఆయిల్ అయితే చూసారు కదా, నేను చాలా అంటే చాలా తక్కువ వేస్తాను. ఆయిల్ అయినా మన ఆరోగ్యాన్ని అయితే పాడు చేసేస్తుంది కాబట్టి ఆయిల్ విషయంలో చాలా కేర్ ఉండండి. బయట ఆయిల్స్లో వైట్ ఆయిల్స్ అవి కలిపేస్తున్నాడు. ఇగో నేను అయితే బీరకాయ కూరని కోసం రెడీ చేసుకున్నాను. బీరకాయ కూరకి వెన్న వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం లైట్గా జీలకర్ర, వెల్లుల్లిపాయ ప్లస్ కరివేపాకు వేసుకున్నాను. వేసుకుని వేయించేసుకుని దీనికి ఏంటంటే మనం బీరకాయ కూర చాలా సింపుల్గా చేసేసుకునేలాగా చేస్తున్నాను. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ ఏంటంటే కమ్మగా అనిపిస్తాయి అన్నమాట. అలాగే బీరకాయలు కూడా వేసి వేయించేసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని పసుపు కూడా కాస్త ఎక్కువ వేసుకోవాలి.
ఫ్రెండ్స్, మరి వేళ మీకు టాపిక్ అయితే అర్థమైంది కదా ఫ్రెండ్స్. పిల్లల విషయంలో నేను కొంచెం ప్రేమ చూపించమంటున్నాను. అలా డిసిప్లిన్ కూడా ఉండాలి, ఆ భయం అనేది ఉండాలి. కానీ అది చదవలేని పిల్లల పట్ల మనం కొంచెం ప్రేమను ఎక్కువ చూపించాలి, కేరింగ్. చదివే పిల్లలు ఎలాగో చదువుతారు, చదవని పిల్లల పట్ల మాత్రం ప్రేమగా ఏదన్నా వర్క్ వాళ్ళకి ఏది ఇష్టమైతే ఆ వర్క్ని ట్యూన్ చేసుకునేగా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. వాళ్ళ ఏది ఇంట్రెస్ట్ అయితే అది దాన్ని మీరు ఎంకరేజ్ చేయండి. అలాగే కదా ఇప్పుడు సైంటిస్టులు అంతా అలాగే కదా, చదువు వల్ల వాళ్ళు ఇదవ్వలేదు. నెక్స్ట్ వాళ్ళు ఏది ఎంకరేజా తల్లిదండ్రులు అలా ప్రోత్సహించడంతో అందులో షైన్ అయ్యారు. చాలామంది పిల్లలు ఫోన్ పట్టుకుంటున్నారు, ఫోన్ పట్టుకుంటున్నారు అన్నారు. ఓకే, పట్టుకోకూడదు, అది కరెక్ట్ కాదు. కానీ వాళ్ళకి పక్కకి మలచాలన్నమాట. దాన్ని అంటే యూట్యూబ్లోకి ఇలాగా చెప్పడం, అలాగే యూట్యూబుల్లో వాళ్ళకి తెలిసిన కొన్ని విషయాలు వాళ్ళకి నేర్పి వాళ్ళు యూట్యూబ్లో పెట్టేసేసి ఎదుటి వాళ్ళకి చెప్పేలాగా చెప్పాలన్నమాట. చెప్పండి మీరు అనేసి ఒక వీడియోలు తీసి పెట్టాలన్నమాట. మా మనవరాలు అలాగే ఫోన్ ఎక్కువ పట్టేసుకుంటుందని వాళ్ళ డాడీ ఏం చేశారో తెలుసా, ఆ అమ్మాయికి ఒక ఛానల్ క్రియేట్ చేసి అందులో డ్రాయింగ్ వేసేలాగా పెట్టారనమాట. అప్పటి నుంచి ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఆ వీడియో ఆన్ చేసి అక్కడ పెడతారు, డ్రాయింగ్ వేసుకుంటూ ఉంటుంది. ఆ వీడియోలో అప్లోడ్ చేసేసరికి తనే ఎడిటింగ్ చేసేసుకుంటుంది. చిన్నపిల్ల, ఎన్నో సంవత్సరం ఇప్పుడు 9వ సంవత్సరం అన్నమాట. అయినా కూడా అన్నీ తను ఎడిట్ చేసేసుకుంటూ అన్నీ తను చేసేసుకుంటుంది ఇప్పుడు అప్లోడ్ చేసేసుకోవడం. అలా మళ్ళీ ఇచ్చేసారు మా అల్లుడు గారు అనమాట. చూసారా, ఫోన్ పట్టుకుంటుంది అనకుండా దాన్ని కొంచెం అలా న్యూగా మడిచేసరికి బ్యాడ్కి వెళ్ళకుండా వాళ్ళు ఇదవుతారనమాట. కళ్ళగా దెబ్బతింటుంది కాబట్టి దాన్ని కొంచెం మంచిగా చెప్పాలి, అది మంచిది కాదు, దానివల్ల ఇలా అవుతుంది అలా అవుతుంది అనేసరికి వాళ్ళకి వర్క్ అనేది ఉంటే ఫోన్లోకి వెళ్ళరనమాట. వాళ్ళకి ఏది ఇష్టమైతే ఆ వర్క్ని వాళ్ళకి అప్పచెప్తూ ఉండాలన్నమాట. ఒక్కొక్కరికి మెకానిక్ అంటే ఇష్టం, కొన్ని ఏవేవో తెచ్చి వాళ్ళ దగ్గర పెట్టి వాటిని విడదీసి మళ్ళీ అతికించేలాగా చేస్తూ ఉండాలి. వాళ్ళకి డ్రాయింగ్ అంటే డ్రాయింగ్ ఇష్టం కాబట్టి అవి ఎక్కువ తెచ్చేసి వాళ్ళకి ఇచ్చేసి ఆ పనిలో పెట్టేస్తే ఆటోమేటిక్గా ఫోన్ అనేది వదిలేస్తారు. ఇప్పుడు ఫోన్ పట్టుకుంటున్నాడు అనేసి కొట్టేస్తూ తిట్టేస్తూ ఉంటారు. ఏం మనం పట్టుకోవట్లేదా, మనల్ని చూసి వాళ్ళు ఫాలో అయ్యారు, నేర్పింది ఎవరు, మనమే కదా. కాబట్టి మనమే నేర్పాం కాబట్టి దాన్ని తప్పించడానికి ఏవో ఒకటి ట్రిక్స్ అనేది వాళ్ళకి నేర్పాలన్నమాట. అందులోని షైన్ ఏదంటే ఇంట్రెస్ట్ చూపుతున్నారో దాంట్లో షైన్ చేయడానికి ఫస్ట్ తల్లిదండ్రులే ముందు పూసుకోవాలి. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఫస్ట్ తెలుసుకొని అందులో పెట్టేస్తే అందులోనే షైన్ అయిపోతే బోల్డ్ డబ్బులు సంపాదించుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.